అందరికీ నమస్తే. ఆంధ్ర నాయక శతకాన్ని ఈరోజు మొదలు పెడతాను. నీచు వాసన చేత నీటిలో నుండుట, ఎక్కువ అప్పులను రాయెత్తుకొనుట, కడుపాకటికి తుంగకాయలు మెక్కుట అని నోరు తెరచి పెల్లరచుచుంట, సిరిగల్గి బిచ్చపు చిప్ప చేపట్టుట, చేకత్తి పరరాజు చేతికెడుట, పట్టణ ప్రజకు చెప్పక పారిపోవుట, కలుద్రావి నిన్ను నీవే తెలియకుంట, మ్రానువయ్యుంట గుర్రపు మనిషి వంట, పొడమి నాడిక సేయక విడువ నిన్ను, చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. ఇందులో ఆ మహావిష్ణువుని విమర్శిస్తున్నట్లుగా పద్యం ఉంది. ఏమంటున్నాడంటే, నీచు వాసనతో ఉన్నటువంటి ఆ నీటిలో నివసించడం, ఎక్కువగా ఉన్నటువంటి ఆ నీటి మధ్యలో ఒక రాయిని ఎత్తుకుని నిలబడటం, ఆకలి వేస్తున్నదని చెప్పి తుంగకాయలు మెక్కుతూ ఉండడం, యుద్ధం చేసినప్పుడు గట్టిగా నోరు తెరిచి గర్జించడం, ఎంత ధనం ఉన్నా కూడా భిక్షాపాత్ర పట్టుకుని బిచ్చమెత్తడానికి బయలుదేరటం, తన చేతిలో ఉన్న కత్తితో శత్రురాజుల యొక్క కత్ చేతులని నరికివేయటం, పట్టణ ప్రజలెవరికీ తెలియకుండా పారిపోవటం, కళ్ళు త్రాగి తన ఒడలు తనకే తెలియనట్లుగా ఉండటము, ఒక వృక్షంలాగా మానులాగా నివసించటం, అలాగే ఒక గుర్రం మీద ఎక్కి తిరగటం, ఇవే కదా నువ్వు చేసిన పనులన్నీను అంటున్నాడు కవి. అంటే ఈ పనులన్నీ చేయడంలో మనకి దశావతారాలని స్ఫురింపచేస్తున్నాడు. నీచు వాసన చేత నీటిలో ఉండడం అంటే మత్స్యావతారాన్ని ధరించి ఆ నీటిలో నివసించి వెళ్ళి ఆ సోమకాసురుని సంహరించాడు. ఎక్కువ అప్పులను అంటే ఎక్కువ నీరు ఎక్కడుంటుందంటే సముద్రంలో. ఆ సముద్రంలో రాయి ఎత్తుకొనుట. ఆ రాయి ఏమిటి? మందర పర్వతం. ఆ కూర్మావతారాన్ని ధరించి ఆ మందర పర్వతాన్ని తన వీపు మీద నిలబెట్టాడు. అది రాయి ఎత్తుకోవడం. కడుపాకటికి తుంగకాయలు మెక్కుట. తుంగకాయల్ని పందులు సాధారణంగా తుంగముస్తులని ఉంటాయి అడవుల్లో. ఆ ముస్ తుంగముస్తుల్ని తవ్వికొని తింటాయన్నమాట వాటి కూరలతోటి. ఇక్కడ వరాహావతారం ఎత్తాడు కదా విష్ణుమూర్తి, అందుకోసం కోసం ఏం చెప్తున్నాడంటే తుంగకాయల్ని మెక్కావు ఆ వరాహావతారం ఎత్తి. కానీ ఆ సమయంలో ఏం చేశాడు? హిరణ్యాక్షుణ్ణి సంహరించి భూమిని ఉద్ధరించాడు. అని నోరు తెరచి పెళ్ళ అరుచుచుంట, ఆ యుద్ధం జరుగుతున్నప్పుడు సింహంలాగా గర్జిస్తూ ఉండడం అది కూడా చేసావు కదా. అంటే ఏంటి, నృసింహావతారాన్ని ధరించాడు. ధరించి ఆ గొప్ప భీకరమైనటువంటి ఆ గర్జన చేస్తూ బయటికి వచ్చి స్తంభంలో నుండి హిరణ్యకశిపుణ్ణి సంహరించాడు. సిరిగల్గి బిచ్చపు చిప్ప చేపట్టుట, తనకు భార్య లక్ష్మీదేవి సాక్షాత్తు ఆమె ఉంటూ ఉండగా తను ఏం చేశాడు, వామనావతారం ఎత్తి బలిచక్రవర్తిని వెళ్ళి భిక్షం అడిగాడు, మూడు అడుగుల నేల. చేకత్తి పరరాజు చేతికిడుట, చేతిలో ఉన్నటువంటి కత్తి అంటే అక్కడ ఆయుధం గండ్రగొడ్డలే, కానీ ఇక్కడ చేకత్తి అంటే చేతిలో పట్టుకున్నటువంటి ఆయుధంతో పరరాజు చేతికి ఇడుట. పరరాజు అంటే ఇక్కడ శత్రురాజు అయినటువంటి కార్తవీర్యార్జునుడి చేతుల్ని నరికేశాడు ఆ కత్తితో. పట్టణ ప్రజకు చెప్పక పారిపోవుట, తండ్రి ఆనతిచ్చాడు. అంటే కైకేయ చెప్పింది ఆ ఆజ్ఞని, పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చెయ్యమని. అందు గురించి ఆ పట్టణంలో అయోధ్యానగరంలో ఉండే ప్రజలందరూ దుఃఖిస్తారని ఎవరికీ ఎక్కువగా తెలియకుండా ఆ రాముడు అరణ్యానికి సాగిపోయాడు. అది ఇక్కడ పట్టణ ప్రజలకి చెప్పకుండా పారిపోవడం అని చెప్తున్నాడు. కలుద్రావి నిన్ను నీవే తెలియకుండా, కళ్ళు త్రాగడం అనేది ఇక్కడ బలరామ అవతారాన్ని స్ఫురింపు చేయడానికి చెప్పాడు. బలరాముడికి కళ్ళు త్రాగడం అంటే చాలా ఇష్టం. బలరాముడు ఎంతో గొప్ప వాడు, ఎందుకంటే ఆదిశేషుని అవతారం విష్ణుమూర్తి అంశే. ఆ రకమైనటువంటి అతడు కళ్ళు తాగుతాడు అన్నటువంటి విషయాన్ని చెప్తూ ఇక్కడ అవహేళన చేసినట్లుగా ఉందన్నమాట. మ్రానువై ఉంట అంటే ఆ వా బౌద్ధావతారం ఎత్తినప్పుడు బుద్ధావతారంగా ఉన్నప్పుడు ఒక విటప రూపంలో ఉంటాడు. విటపము అంటే చెట్టు అనమాట. ఆ రూపంలో ఉంటూ ఆ త్రిపురాసురుల భార్యలకి వాళ్ళ తాలూకు వేద ధర్మాన్ని వదిలిపెట్టి వాళ్ళ తాలూకు పాతివ్రత్యం నశించేటట్టుగా పాషండ మతాన్ని బోధించాడు. అందు గురించి ఇక్కడ విటపంగా ఉన్నావు కాబట్టి మ్రానుగా ఉండడం అని చెప్పాడు. గుర్రపు మనిషి అంట. గుర్రపు మనిషి అంటే కల్కి అవతారం ధరించినప్పుడు గుర్రం మీద కూర్చుని విహారం చేస్తూ మ్లేచ్ఛులందరినీ కూడా సంహరిస్తాడు విష్ణువు. అందు గురించి ఈ పద్యంలో మొత్తం అతను చేసిన ఆ ఎత్తినటువంటి అవతారాలన్నీ వర్ణిస్తున్నాడు కవి. కానీ వినడానికి ఎలా ఉంది అంటే ఏమీ తెలియని వాడు ఏదో పిచ్చి పిచ్చి పనులన్నీ చేసినట్లుగా వర్ణించాడు కవి. అది ఇందులో ఉన్నటువంటి అంతరార్థం. తర్వాత పద్యం.
కరుణాజిలో చొచ్చి శరముచ్చిపోనేయ వెనుకకు లంఘించి వెరచననిరి అని బారునో కోతి యతిమ్రాని చాటున నేయవాలిని పొంచి ఏసననిరి. గరుడధ్వజుండన్న గురుతు తెలుపుటకున్న బలభీతి శస్త్రాహి బద్ధుడనిరి. బలిని చంపగరాని వరమున యాచింప వృత్తినాతని భిక్షమెత్తెననిరి. యశమదెంత ప్రయాసలభ్యంబె కాని ఎంతలో వచ్చునపకీర్తి ఎరుగవేమి. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. ఈ పద్యంలో కూడా ఆ శ్రీరాముడిని ఆ తర్వాత వామనావతారాన్ని గుర్తు చేస్తూ కొన్ని విషయాలు చెప్తున్నాడు కవి. ఖరుడు అనే రాక్ష రాక్షసుడిని దండకారణ్యంలో సంహరించాడు రాముడు, ఖరదూషణులు ఇద్దరినీ కూడా. అప్పుడు ఆ ఆజి అంటే యుద్ధం అనమాట. ఆ ఖరుడిని ఆజిలో జొచ్చి శరముచ్చి పోనేయ వెనుకకు లంఘించి వెరచెననిరి. శ్రీరాముడు ఏం చేశాడంటే, ఖరుడు తన సైన్యం అంతా నశించిపోయింది, దూషణుడు కూడా మరణించాడు. అప్పుడు కోపాన్ని పట్టలేక దూకుడుగా రాముడి మీదకి ఒక్కసారి వచ్చాడు. అలా దూకుడుగా వస్తున్న ఖరుడిని చూసి అతడిని ఒడుపుగా సంహరించాలన్న ఉద్దేశంతో రాముడు ఒక్కడుగు వెనక్కి వేశాడు. అయితే అలా ఒక్క అడుగు అతను వెనక్కి వేయడాన్ని అందరూ ఏమన్నారు, రాముడు ఖరుడిని ఎదిరించలేక వెనుకంజ వేశాడు సుమా అని చెప్పారు. అలాగే అనివారినో కోతి అతిమ్రాని చాటున ఏయ వాలిని పొంచి వేసనన్నది. ఆ ఆ యుద్ధంలో పారిపోయేటటువంటి కోతిని ఏం చేసావు నువ్వు? మామూలుగా కోతికి ఏముంటుందయ్యా బలం, కోతి కదా అది, నువ్వు ఎదురుగా నిలబడితే అది పారిపోతుంది. కానీ నువ్వేం చేసావు, ఒక పెద్ద చెట్టు మాటున ఉండి ఆ వాలిని సంహరించావు. అందుగురించి నిన్నేమన్నారు అందరూ, ఆ వాలిని సంహరించలేక మాటున ఉండి అతన్ని సంహరించాడు సుమా అని చెప్తున్నారు. ఎందుకు ఆ విధంగా చేశాడు అనేది మనం ఎదురుకు పద్యాల్లో వచ్చినప్పుడు చెప్పుకున్నాం కారణం. ఆ తర్వాత గరుడ ధ్వజుండన్న గురుతు తెలుపుటకు ఉన్న బలభీతి శస్త్రాహి బద్ధుడనిది. నీకు గరుడ ధ్వజుడు అనే పేరుంది, ఎందుకంటే నీ యొక్క పతాకం మీద చిహ్నంగా గరుత్మంతుడు ఉంటాడు. అయితే బలభీతి శస్త్రాహి బద్ధుడనిది. బలభీతి అంటే ఇక్కడ లక్ష్మణుడు. లక్ష్మణుడిని ఆ ఇంద్రజిత్తు నాగపాశాలతో బంధించేస్తాడు. బంధించినప్పుడు స్మృతి లేకుండా పడిపోతాడు లక్ష్మణుడు. ఆ పడిపోయినప్పుడు అతను చూ మరణించాడని అందరూ అనుకుంటారు. ఆ సమయంలో అందరూ కూడా ఈ నాగపాశం నుండి ఎలా విముక్తి కలుగుతుంది అని ఆలోచిస్తున్నప్పుడు గరుత్మంతుడిని ప్రార్థించగా గరుత్మంతుడు వచ్చి ఆ నాగపాశం నుండి లక్ష్మణుడికి విముక్తి కలిగిస్తాడు. అందుగురించి ఈ రకమైనటువంటి ఆ నాగపాశాలని వదిలించడానికి నీకు గరుడ ధ్వజం అనే పే గరుడ ధ్వజుడు అనే పేరు ఉంది కదా, అందువల్లనే ఆ నాగపాశం నుండి నువ్వు విముక్తుడు అయ్యావని అందరూ అంటున్నారు. బలిని చంపగరాని వరమున యాచింప వృత్తినాథని భిక్షమెత్తెననిది. బలిని నువ్వేం చేసావు? యాచించడానికి వెళ్ళావు, మూడు అడుగుల నేల యాచించావు, యాచించి అతన్ని పాతాళానికి త్రొక్కేశావు. కానీ అందరూ కూడా ఏమనుకుంటున్నారంటే బలిని చంపగరాని వరమున అంటే అతన్ని చంపలేదు నువ్వు, చంపకుండా అతన్ని భిక్షం అడిగి అతన్ని పాతాళానికి తొక్కేసి ఆ స్వర్గాన్ని ఇంద్రుడికి ఇచ్చావు, అందు గురించి నువ్వు బిచ్చగాడివి, భిక్షమెత్తావు అని అందరూ అంటున్నారు. అంటే నువ్వు ఎన్నో రకాలైనటువంటి గొప్ప పనులన్నీ చేసినా కూడా ఈ విధమైన పనులు చేయటం వల్ల నీకు అపకీర్తి వస్తుందయ్యా. ఎందుకంటే కీర్తి రావాలంటే ఎంతో కష్టపడాలి, అపకీర్తి రావాలంటే ఎక్కువ కష్టపడక్కర్లేదు. ఏదైనా ఒక చిన్న పని తప్పు చేస్తే వెంటనే అపకీర్తి లభిస్తుంది. నువ్వు ఇలాగే చేసావు అన్నీ. ఆ ఖరుడు వచ్చినప్పుడు వెనుకంజ వేసావు, కోతినేమో చెట్టు చాటు నుండి చంపేవు, గరుడ ధ్వజుడని గుర్తు ఉండడం వల్లనే నాగపాశాల నుండి విముక్తి పొందగలిగావు. అలాగే బలిని చంపకుండా ఆ భిక్షం ఎత్తేవు, అందుకు బిచ్చగాడిలాగా. ఇవన్నీ చేయడం వల్ల నీకు వచ్చిన అపకీర్తే సుమా. కీర్తి రావడానికి ఎంతో సమయం పడుతుంది, అపకీర్తి రావడానికి సమయం అవసరం లేదు, చిన్న చిన్న పొరపాట్లకే వస్తుంది. ఆ పొరపాట్లు నువ్వు చేసావు సుమా అంటూ ఈ పద్యంలో విష్ణువుని ప్రస్తుతిస్తున్నాడు, కానీ వ్యంగ్యంగా చెప్తున్నాడు అనమాట. ఈ రోజుకి ఇంకా ముగిస్తాను. మళ్ళీ రేపు ఇంకో కొన్ని పద్యాలతో కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.